జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకునే అద్భుత యాత్ర కైలాస మానస సరోవర యాత్ర. పూర్తి వివరాల కోసం సంప్రదించండి Shri Gayatri tours and travel.
Sir నమస్తే.
నమస్తే.
సార్, మన దేశానికి అమెరికాకి ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్లీగానే ఉండేది. అయితే ఇప్పుడు బిజినెస్ పరంగా ఒక యుద్ధ వాతావరణం నెలకొందని చెప్పచ్చు. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ అంటే ఇది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఎందుకు అమెరికా అటువంటి నిర్ణయం తీసుకుంది? మన మధ్య ఉన్న మన మన దేశం ముందున్న దీన్ని ఎలా డీల్ చేయబోతుంది? మన ముందున్న ఆప్షన్స్ ఏంటి?
యా, అమెరికా ఇండియా మధ్య ఒక ట్రేడ్ వార్ మొదలైందా అన్న చర్చ ఇప్పుడు మొదలైంది. సో దీనికి ప్రధాన కారణం ఏంటంటే మీరు అన్నట్టు ఇండియాకి అమెరికాకి మధ్య నైంటీ వన్ తర్వాత ఫ్రెండ్లీ రిలేషన్షిప్స్ ఉన్నాయి. మనకి పివి నరసింహారావు వచ్చిన తర్వాత, అంతకుముందు కూడా స్టార్ట్ అయింది కానీ పివి నరసింహారావు వచ్చిన తర్వాత ఇది బలపడింది. దాని తర్వాత వాజ్పేయి కానీ వీళ్ళంతా కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. మోడీ కూడా దాన్ని మంచిగా, మోడీ అండ్ ట్రంప్ మధ్య కూడా ఒక మంచి ర్యాపో ఉంది. ట్రంప్ను గెలిపించడంలో బీజేపీ పాత్ర కానీ ఇండియన్స్ పాత్ర కానీ అమెరికాలో కూడా బలంగా ఉంది. సో మనకు మిత్రుడు అనుకుంటున్నారు, కానీ ఇండియా పాకిస్తాన్ మధ్య వారప్పుడే ట్రంప్ మనకి చిన్న జలకిచ్చాడు.
అవును.
అంతకుముందు కూడా టారిఫ్స్ గురించి ఇండియాని చెప్తూనే వచ్చాడు, కానీ ఫస్ట్ టైము ఓపెన్గా రంగంలో దిగి ఇండియాని ప్రపంచ పటంలో ఒక చిన్న చూపు చూసే విధంగా ఆయన అవమానకరంగా నేనే ఆపాను, వీళ్ళేమో మేము భయపడిపోయింది పాకిస్తాన్ ఓడిపోయిందని వీళ్ళు చెప్తుంటే ఆయన పదే పదే చెప్పారు.
నేనే.
మొన్న పార్లమెంట్లో కూడా మోడీ ట్రంప్ పేరు ఎత్తకుండా చెప్పుకుంటూ వచ్చాడు తప్ప ట్రంప్ చెప్పింది అబద్ధం, తప్పు అని వీళ్ళెవరు ఓపెన్గా మాట్లాడలేదు.
అవును.
ఎందుకంటే వ్యాపార ప్రయోజనాలు ఉన్నాయి, మనం జాగ్రత్తగా బ్యాలెన్స్గా ఉండాలనేది కరెక్టే. అది ఆ అప్రోచ్ మోడీది కరెక్ట్, తప్పేం కాదు.
ఓకే. ఓకే.
ఎందుకంటే మనం ఇక్కడ వీధి గలాట్లు నువ్వా నేనా అనే విధంగా మనం అనుకుంటాం, కానీ దేశాల మధ్య జియో పాలిటిక్స్లో చాలా బ్యాలెన్స్డ్గా మెచ్యూర్డ్గా వ్యవహరించాలి.
అవును.
ఎక్కడ పట్టు విడుపులు ఉండాలి తప్ప ఢీకొనడం అనేది సాధ్యం కాదు.
అవును.
వాడు ఢీకొంటున్నాడు కాబట్టి మనం కూడా అలాగే ఉండాలనేది రాంగ్.
అవును.
అది వాళ్ళకి సాధ్యమవుతుంది, మనకి కొంత ఇబ్బందులు వస్తాయి. వాళ్ళ దేశంలో డొమెస్టిక్ ప్రెజర్స్ నుంచి వాళ్ళు బిహేవ్ చేస్తారు, అది అర్థం చేసుకొని మనం వెళ్ళాలి తప్ప స్ట్రాటజిక్గా ఉండాలి. అది మోడీ ప్రభుత్వం ఓవరాల్గా జాగ్రత్తగానే చేసుకుంటూ వస్తుంది.
ఓకే.
అయితే ఇప్పుడు ట్రంప్ ఒక పెద్ద దెబ్బ కొట్టాడని చెప్పొచ్చు ఇండియాని. రెండు రకాల ట్యాక్సులు ఇప్పుడు వేశారు. ఒక ట్యాక్సులు అంటే టారిఫ్స్ అంటాం. అంటే ఇప్పుడు మన దేశం నుంచి అమెరికాకి గూడ్స్ సర్వీసెస్ ఇస్తున్నాం, అమెరికా నుంచి కూడా మనం గూడ్స్ సర్వీసెస్ ఇంపోర్ట్ చేసుకుంటాం.
అవును. ఓకే.
ప్రతి దేశానికి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ అనేది కామన్.
ఓకే.
సో ఇప్పుడు ఏం చేశాడంటే గూడ్స్ మీద సర్వీసెస్ మీద ఆయన ఏమిటి టారిఫ్స్ వేయలేదు, గూడ్స్ మీద ఆయన ముందుగా ఇరవై ఐదు పర్సెంట్ వేశాడు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి వస్తున్న దాని మీద మన వాళ్ళు టారిఫ్స్ ఎక్కువ వేస్తున్నారు, మనం వెళ్తున్న వాటి మీద అమెరికాలో టారిఫ్స్ తక్కువ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్న అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకుంటున్న వాటి మీద డబ్ల్యూటీఓ ప్రకారం థర్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మనం టారిఫ్స్ వేస్తున్నాం. ఒకటి డెబ్బై ఉండొచ్చు, ఒకటి నూట ఇరవై పర్సెంట్ కూడా వేసిన సందర్భాలు ఉన్నాయి.
ఉమ్,
దీనికి కారణం ఏంటంటే మన దేశంలో ఉండే వ్యవసాయదారుల్ని ప్రొటెక్ట్ చేయడం, డొమెస్టిక్ మాలో ప్రొడ్యూసర్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది ప్ర దేశం.
ఉమ్, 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 ఓకే.
అందుకని ఆ అమెరికా నుంచి వచ్చే గూడ్స్ని డిస్కరేజ్ చేయడం కోసం ఎక్కువ టారిఫ్స్ మనం వేసాం, వాళ్ళు వేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండోది, ప్రపంచవ్యాప్తంగా మన ఎక్స్పోర్ట్లు నెంబర్ వన్ కంట్రీ ఏదంటే అమెరికానే.
ఉమ్, ఉమ్,
అమెరికాకు మన ఎక్స్పోర్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు అమెరికా ఈ టారిఫ్స్ వేయడం వల్ల ఖచ్చితంగా దెబ్బతింటుంది.
ఉమ్,
సో అమెరికా ఈ టారిఫ్స్ వేయడానికి ప్రధానంగా కారణాలు ఏంటంటే, ఒకటి వాళ్ళ ఇంపోర్ట్స్ని తగ్గించడం, వాళ్ళ దేశంలో ఇంపోర్ట్స్ని తగ్గించి స్వతంత్రంగా దేశంలో ఉత్పత్తిని పెంచడం అనేది making America great again మగా అంటారు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
సో అట్లాగే అమెరికా ఫస్ట్ అనేది ఆయన సిద్ధాంతం.
ఉమ్, ఉమ్,
అంతకుముందు కూడా చేశారు. నిజానికి టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా మన స్టీల్ మీద, స్టీలు ఇంపోర్ట్స్ మీద ఇరవై ఐదు పర్సెంట్, అల్యూమినియం మీద పది పర్సెంట్ అప్పుడు కూడా టారిఫ్ వేశాడు ట్రంప్.
ఉమ్, ఓకే.
ఫస్ట్ టైం ఏం కాదు ఇది, చాలామంది ఫస్ట్ టైం అనుకుంటున్నారు.
ఓకే. ఉమ్,
అంతకుముందు కూడా ఆయన ఫస్ట్ టర్మ్ కూడా వేశారనమాట.
ఉమ్,
దాన్ని మళ్ళీ మన వాళ్ళు డీల్ చేసి, మన వాళ్ళు కూడా అప్పుడు ఆయన వేస్తే మన వాళ్ళు కూడా పెంచారు.
ఉమ్,
అంటే రిటాలియేటరీ టారిఫ్స్ అంటారు దాన్ని, అలా పెంచారు. సో ఆయన ఒక కారణమేమో నేను ఇందాక చెప్పినట్టుగా ఇంపోర్ట్స్ని తగ్గించడం, తర్వాత వాళ్ళ దేశంలో ఇది చేయడం, తర్వాత ట్రేడ్ బ్యాలెన్స్ అంటారు.
ఉమ్,
అదే నేను తర్వాత చెప్తా ట్రేడ్ బ్యాలెన్స్ అంటే ఏందని.
ఉమ్, ఓకే.
ట్రేడ్ బ్యాలెన్స్ని తగ్గించుకోవడం, వాళ్ళకి మైనస్లో ట్రేడ్ బ్యాలెన్స్ ఉంది, దాన్ని తగ్గించుకోవడం.
ఉమ్,
మూడోది ఏంటంటే ప్రెజర్ చేసి బెటర్ ట్రేడ్ని మాట్లాడుకోవడం.
ఉమ్, ఉమ్,
నీ మీద ఎక్కువ వేస్తే నువ్వు టేబుల్ దగ్గరికి భయపడుతూ వస్తావు, అప్పుడు కొన్ని కండిషన్లు పెట్టచ్చు.
ఉమ్, ఓకే.
సో అదొకటి. రెండోది స్టీలు, అల్యూమినియం లాంటివి స్వదేశంలో పెంచాలనేది, దీని మీద ఎక్కువగా డిపెండ్ అయి ఉంటారు, దాన్ని తగ్గించాలనేది ఇది.
ఉమ్, ఉమ్,
ఇంకొక అంశం ఏంటంటే పొలిటికల్గా గెలవాలంటే అక్కడ ఆల్రెడీ జాబ్స్ ఇవన్నీ ఒక అమెరికాలో ఇబ్బందుల్లో ఉంది.
ఉమ్, పెంచాలి.
మా దాన్ని అడ్రస్ చేసి నేను అమెరికా ఫస్ట్, మిగతా ప్రెసిడెంట్ల కాదు అని చెప్పుకోవాల్సిన అవసరం కూడా ఈయనకు ఉంది.
ఉమ్, ఉమ్,
గెలవడానికి కూడా ఇది స్ట్రాటజీగా చేశాడు.
ఛాన్స్ ఉంది. ఉమ్,
ఇది ఒక ఇరవై ఐదు పర్సెంట్ పెంచడానికి, ఇది ఆగస్ట్ ఫస్ట్ నుంచి అమల్లోకి వచ్చింది.
ఓకే.
ఇప్పుడు నిన్న ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ వేశాడు.
ఉమ్, ఉమ్,
దీనికి కారణం ఏంటంటే రష్యా నుంచి, రష్యా ఉక్రెయిన్ వారు స్టార్ట్ అయిన తర్వాత, మూడేళ్లకు ముందు స్టార్ట్ అయింది, ఇరవై రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయిన తర్వాత రష్యా నుంచి ఎవరు కూడా దిగుమతులు చేసుకోవద్దని ఒక బ్యాన్ అనేది, ఆంక్షలు అంటారు, ఎకనామిక్ శాంక్షన్స్.
ఉమ్, ఉమ్,
ఈ శాంక్షన్స్ని అమెరికా విధించింది, అమెరికా నాటో విధించాయి.
ఉమ్, ఉమ్,
సో దానివల్ల రష్యా నుంచి మనం ఆయిల్ దిగుమతి చేసుకుంటున్నాం కాబట్టి మనకి పనిష్మెంట్గా ఇంకొక ఇరవై ఐదు పర్సెంట్ టారిఫ్ వేశారు.
ఉమ్, వేసింది విధించింది. ఉమ్,
ఇది నెక్స్ట్ మంత్ నుంచి అమలు అవుతుంది. అంటే రేపటి నుంచి ఇరవై ఒక్క రోజులు ఎంతో పెట్టారు.
ఉమ్,
సో ఏదేమైనా సెప్టెంబర్ నుంచి ఇది అమల్లోకి వస్తుంది.
ఓకే.
సో ఇప్పుడు ఇప్పుడు మనం అసలు ఎక్స్పోర్ట్లు మనకి అమెరికాకి ఎంతెంత ఉన్నాయి, ఏ ఏ రంగాల్లో ఉన్నాయి, ఇప్పుడు ఈ టారిఫ్స్ వేయడం వల్ల ఏ ఏ రంగాలు మన ఇండియాలో దెబ్బతింటాయి, దాని దానివల్ల ఇండియాలో ప్రభావం ఎలా చూపిస్తుంది, దీన్ని ఎదుర్కోవడానికి మోడీ ప్రభుత్వం ముందున్న మార్గాలు ఏంటి, ఈ విషయాల గురించి మాట్లాడదాం.
ఉమ్, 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 ఓకే.
మామూలుగా బైలేటరల్ ట్రేడ్ అంటారు, ద్వైపాక్షిక వాణిజ్యం.
ఉమ్, ఉమ్,
అమెరికాకి మనకి రెండు వందల పన్నెండు పాయింట్ మూడు బిలియన్ డాలర్లు ఉంది పర్ ఇయర్కి.
ఓకే.
ఇది రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఎనిమిది పాయింట్ మూడు పర్సెంట్ పెరిగింది. అంటే వాళ్ళు మన ఇద్దరి మధ్య బైలేటరల్ పెరిగింది. ఇందులో గూడ్స్, సర్వీసెస్ రెండు ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ముందుగా గూడ్స్ విషయానికి వస్తే ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళేది ఎక్స్పోర్ట్ అంటాం మనం, ఎనభై ఏడు బిలియన్ల వర్త్ గూడ్స్ మనం పంపిస్తున్నాం.
ఉమ్, ఉమ్,
టెక్స్టైల్స్ కావచ్చు, జమ్స్ కావచ్చు, ఆటోమొబైల్ కావచ్చు, సీ ఫుడ్ కావచ్చు, ఫార్మాస్యూటికల్స్ కావచ్చు, ఇలాగా అల్యూమినియం స్టీలు, ఇలాగా మనం అనేక దాదాపు రెండు వేల ఐటమ్స్ ఎంతో పంపిస్తున్నాం.
ఉమ్,
దీనికి మనకు వచ్చే ఇదేంటంటే మొత్తం ట్రేడ్ ఎంత అంటే ఎనభై ఏడు బిలియన్లు.
ఉమ్,
అమెరికా నుంచి మనం కొన్ని దిగుమతి చేసుకుంటున్నాం.
ఉమ్,
అది వచ్చి క్రూడ్ పెట్రోలియము, మిషనరీ పార్ట్స్, ఏరోస్పేస్కి సంబంధించి ఎలక్ట్రిక్ పార్ట్స్, కోలు, కోకు, బైక్స్ ఇలాంటివి. ఫర్ ఎగ్జాంపుల్ హాస్పిటల్లో స్టంట్స్ వేస్తారు కదా, అవి ఇలాంటివి మనం అక్కడ నుంచి దిగుమతి చేసుకున్నాం.
ఉమ్, దిగుమతి చేసుకో.
ఇది దీని వర్త్ ఎంత, నలభై ఒక పాయింట్ ఐదు బిలియన్లు. అంటే ఓవరాల్గా మనము అమెరికాకి ఎగుమతి చేసే దాంట్లో ఆల్మోస్ట్ సగం మాత్రమే అమెరికా నుంచి మనం తీసుకొని వచ్చుకుంటున్నాం.
ఓకే. ఓకే.
అంటే వాళ్ళకి ఎంత పడుతుంది, దీన్ని ట్రేడ్ డిఫిసిట్ అంటారు. ట్రేడ్ డిఫిసిట్ దాదాపు నలభై ఐదు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లు ట్రేడ్ డిఫిసిట్ అమెరికాకు పడుతుంది.
ఉమ్,
దీన్ని తగ్గించుకోవాలి.
ఉమ్,
దీన్ని తగ్గించుకోవాలంటే అమెరికా నుంచి మనం ఎక్కువ కొనాలి.
ఉమ్,
అందుకనే ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు, ఆయిల్ అవి ఇవి కొనమని చెప్తున్నారు మనకి.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా అగ్రికల్చరల్ ప్రోడక్ట్స్, మనకి అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ అమెరికా నుంచి కానీ ఎక్కువ దిగుమతి చేసుకుంటే ఇక్కడ మన రైతులు దెబ్బతింటారు, కంపీట్ చేయలేరు.
ఉమ్, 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 అవును.
వాళ్ళది హైటెక్, వాళ్ళు కొన్ని వేల ఎకరాల్లో ఫార్మ్స్ ఉంటాయి.
ఉమ్,
మనమంతా ఐదు ఐదు ఎకరాలు, మూడు ఎకరాలు ఎక్కువ. Eighty five percent Indian agriculture land holdings eighty five percent five ఏకర్సే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
సో అందువల్ల మనం ఇబ్బందులు పడతాం. కాబట్టి మోడీ ప్రెజర్ చేస్తున్నాడు ఈ ట్రేడ్ బ్యాలెన్స్.
ఉమ్,
ఇక సర్వీసెస్ విషయానికి వస్తే ఎనభై మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు బైలేటరల్ సర్వీసెస్ జరుగుతున్నాయి, ద్వైపాక్షిక వాణిజ్యం మన మధ్య.
ఉమ్,
ఇందులో ఇండియా ఎగుమతి చేస్తున్నది నలభై ఒకటి పాయింట్ ఆరు బిలియన్ డాలర్ల వర్తున్న సర్వీసెస్ని ఎగుమతి చేస్తుంది.
ఓకే.
మనం దిగుమతి చేసుకుంటున్నది నలభై ఒకటి పాయింట్ ఎయిట్. ఇక్కడ అమెరికానే కొద్దిగా అడ్వాంటేజ్లో ఉంది, జీరో పాయింట్ వన్ బిలియన్, అది మైనర్ అనుకోండి, ఏదేమైనా ఈక్వల్గా ఉందని చెప్పుకోవచ్చు. సో సర్వీసెస్ విషయంలో ఇబ్బంది లేదు. ట్రేడ్ ఈ గూడ్స్ విషయంలో అమెరికా డెఫిసిట్ ఉంది. దీన్ని బ్రేక్ చేయడం కోసం అమెరికా ప్రెజర్ పెట్టడం అనేది ఇది, అందుకోసం అమెరికా చేస్తుంది. ఇక రష్యా రష్యా నుంచి ఆయిల్ ఎందుకు తెచ్చుకుంటున్నామంటే అంతకుముందు ఇరాన్ నుంచి తెచ్చుకునేవాళ్ళం, తర్వాత యుఏఈ ఇట్లా తెచ్చుకునేవాళ్ళం, గల్ఫ్ కంట్రీస్. ఇరాన్ నుంచి బ్యాన్ చేశారు అమెరికా. రష్యా ఏం చేసిందంటే మీకు మేము తగ్గింపుకి ఇస్తామని, డిస్కౌంట్లు ఇస్తామని చెప్పింది. దాంతో మనం అంతకుముందు వన్ పాయింట్ టూ థౌజండ్ ఎయిటీన్లో వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ మాత్రమే మనం తెచ్చుకునేవాళ్ళం రష్యా నుంచి. ఎప్పుడైతే తగ్గింపుకి ఇస్తామన్నారో మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగిపోయింది మనం ఆయిల్లో.
బా
ఎందుకంటే మన దేశ ఆయిల్ అవసరాలకి ఓన్లీ ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే ఇండియాలో ఆయిల్ ప్రొడ్యూస్ అవుతుంది, ఇంకా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మనం తెచ్చుకోవాలి బయట నుంచి.
ఓకే.
సో ఇది తెచ్చుకోవడానికి రష్యా మనకి బంపర్ ఆఫర్ ఇచ్చింది. బంపర్ ఆఫర్ ఎవరైనా వాడుకోవాలి కదా, సో వాడుకుంటున్నారు.
అవును.
అలాగే మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ మనం తెచ్చుకుంటున్నాం. అంటే for example one point seven five million barrels per day మనం క్రూడ్ ఆయిల్ని రష్యా నుంచి ఆయిల్ ఉత్పత్తుల్ని తెచ్చుకుంటున్నాం.
తెచ్చు
ఇది ఇప్పుడు అమెరికాకి కోపం వచ్చింది, ఎందుకంటే మేము బ్యాన్ చేస్తే నువ్వు ఎలా తెచ్చుకుంటావు. ఇక్కడే అమెరికా ద్వంద్వ ప్రవృత్తి అంటాం. చైనా తెచ్చుకుంటుంది, టర్కీ తెచ్చుకుంటుంది. మూడు అతిపెద్ద దేశాలు ఏవంటే చైనా, టర్కీ, ఇండియా. చైనా టర్కీల మీద ఇంత వేయలేదు, మన మీద వేశారు. తర్వాత అమెరికా కూడా రష్యాలో రష్యాతో వాణిజ్యం ఏం ఆపలే, యురేనియం తీసుకెళ్తుంది, కెమికల్స్ తీసుకెళ్తుంది, ఫెర్టిలైజర్స్ తీసుకెళ్తుంది.
అర్థమైంది.
మొన్న ఇండియన్ జర్నలిస్ట్ మోడీ ట్రంప్ని అడిగితే అది నాకు తెలియదు నేను కనుక్కుంటాను అంటాడు. దొంగ కదా, క్లియర్గా తెలియదా అతనికి? సో అట్లాగే యూరోపియన్ యూనియన్ కూడా ఈ పెట్రోలియం ప్రోడక్ట్స్ని తీసుకెళ్తుంది రష్యా నుంచి. అంటే ఒక పక్క బ్యాన్ చేసి వాళ్ళేమో వ్యాపారం చేయొచ్చు, మనం చేయకూడదా అనేది ఇక్కడ ద్వంద్వ ప్రవృత్తి అని తెలుస్తుంది.
మనం
రెండోది, ట్యాక్సులు వేయడం అనేది మా ఏషియాలో అనేక దేశాల కంటే మనకి ఎక్కువ వేశారన్నమాట. Japan fifteen percent, South Korea fifteen percent, Vietnam twenty percent, Pakistan nineteen percent, Bangladesh twenty percent, మనకు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్.
ఫిఫ్టీ పర్సెంట్.
అంటే ఈ దేశాలతో కంపేర్ చేస్తే మనకి ఎక్కువ వేసాం. ఇప్పుడు ఇండియా ముందున్న కర్తవ్యం ఏంటంటే, ఒకటి బైలేటరల్ కంటిన్యూ చేయాలి అమెరికాతో. అంటే మీరు చేశారు కాబట్టి మేము అట్లేమి ఉండదు, నువ్వు అలిగి నువ్వు రాలేదంటే నేను రాను అట్లా కుదరదు. కాబట్టి బైలేటరల్ జరుగుతూనే ఉంటాయి, ఒక పక్క అవి జరుగుతాయి. ఈవెన్ రష్యాతో నిన్న కూడా స్టీవ్ విట్కాఫ్ అనే అమెరికన్ ఆయన ఎన్వాయ్ అంటారు, ఆ, ప్రతినిధి రష్యాలో టూర్ చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ రష్యాకి అమెరికా మధ్య కూడా చర్చలు జ- ఇవన్నీ జరుగుతుంటాయి.
ఉమ్,
సో అలా ఒకటి చర్చలు, బైలేటరల్ డిస్కషన్స్ అనేది అమెరికాతో కంటిన్యూ చేసి అమెరికాని ఏదో ఒక రకంగా ఒప్పించడానికి ట్రై చేయాలి.
ఉమ్, ఉమ్,
రెండు, అమెరికా మీదే మనం ఎక్స్పోర్ట్లకి డిపెండ్ అవ్వకుండా వేరే డైవర్సిఫై చేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఆ పనిలో ఉన్నారు. ఇప్పుడు మన అజిత్ దోవాల్, మన సెక్యూరిటీ అడ్వైజరు, ఆయన రష్యాలో ఉన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత ఆ, మన జైశంకర్ వెళ్ళబోతున్నాడు.
ఉమ్,
నెక్స్ట్ మంత్ మోడీ చైనా పర్యటన ఉంది.
ఉమ్,
సో ఇలాగా మనం ఆల్రెడీ మొన్న గ్లోబల్ సౌత్ దేశాలకంతా మోడీ వెళ్ళొచ్చాడు.
అవును.
ఇంగ్లాండ్తో ఒక ఒప్పందం జరిగింది.
ఉమ్,
అంటే మనకి ఈ టెక్స్టైల్స్, జెమ్స్ ఇవి ఎక్కువ వెళ్తున్నాయి కాబట్టి వీటికి సంబంధించి యూరప్లో, ఆ, తర్వాత ఏషియన్ కంట్రీస్లో డైవర్సిఫై చేయాలి.
ఉమ్, ఉమ్.
అట్లాగే.